సార్ యాక్చువల్గా ఇది బై ఎలక్షన్ ఇది వేశారు కదా నామినేషన్, ఎందుకని రిజెక్ట్ చేశారు అది?
అవునండి. ఎందుకు రిజెక్ట్ చేశారంటే, నేను ఫస్ట్ నామినేషన్ వేయక ముందు నుంచి, అంటే నాకు కొంచెం ఫాలోయింగ్ ఎక్కువ ఉంది క్రిస్టియన్ కమ్యూనిటీలో, నా వాయిస్కి కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు ఎక్కువ క్రిస్టియన్స్లో.
ఉమ్. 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 మీరు బాగానే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఇప్పుడు కూర్చోటి నేను ఇన్ఫ్లుయెన్స్ అయ్యేదాన్ని, జస్ట్ అయితే చెప్తుంటే అలా వింటూనే ఉన్నాను, ఏం మాట్లాడట్లేదు.
అచ్చిచే అలా కాదండి, నా నా మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు క్రైస్తవులు.
ఆ. ఆ. ఉమ్.
సో మరి ఏమనుకున్నారో ఏమో నాకు తెలీదు.
ఉమ్.
Basically I'm from Andhra, నేను ఆంధ్ర అబ్బాయిని, నేను రాయలసీమ కడపకు సంబంధించిన వ్యక్తిని.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా ఫ్రెండ్ అజయ్ బాబు ఇచ్చిన సలహా మేరకు నేను ఇక్కడ కంటెస్ట్ చేయడానికి వచ్చాను.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే నేను దాన్ని నా సోషల్ మీడియా, నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అనౌన్స్ చేశానో అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయినాయి ప్రాబ్లమ్స్.
ఉమ్.
ఇక నేను జూబ్లీ హిల్స్లో అడుగు పెట్టలేదు, ఇంకా అనౌన్స్మెంట్ స్టార్ట్ చేయలేదు, నేను ఏ పాస్టర్ని కలవలేదు, ఏ చర్చ్కి వెళ్ళలేదు, ఎక్కడ అసలు క్యాన్వాసింగ్ క్యాంపెయినింగ్ ఏం చేయలే.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
వీడియో పెట్టాను.
ఉమ్.
విదిన్ టూ డేస్లో నా మీద ఎవరైతే నామినేషన్ పేపర్ సబ్మిట్ చేస్తే తీసుకోవాలో ఆయనే ఆర్ఓ గారే నా మీద ఎఫ్ఐఆర్ కట్టారు డైరెక్ట్గా.
ఉమ్. ఉమ్.
ఎఫ్ఐఆర్ కంటే ముందు ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక ఆర్టికల్ వేయించారు నాకు, క్యూఆర్ కోడ్ పెట్టి అభినయ్ దర్శన్ డబ్బులు అడుగుతున్నాడు, చట్టరీత్యా నేరం, so and so case file అయింది బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో అని.
ఆర్టికల్ వచ్చింది. ఆహా. ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది నా మీద అలిగేషన్ స్టార్ట్ అయ్యాయి.
ఉమ్. ఉమ్.
అంటే అభినయ్ దర్శన్ నామినేషన్ వేయకూడదు మొదటి ప్రయత్నం.
ఉమ్.
అవన్నీ దాటుకొని పోలీస్ స్టేషన్లో నుంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆ నుంచి బయటకు వచ్చి అంతా క్లియర్ చేసుకుని వచ్చి నామినేషన్ వేసాము.
ఉమ్.
సెకండ్ సెట్ ఆఫ్ నామినేషన్ వేసాము. నిన్న స్క్రూటినింగ్ వెళ్ళాము, ఉదయం నుంచి అక్కడే కూర్చున్నారు మా వాళ్ళు.
ఉమ్.
ఆల్మోస్ట్ అంతా అయిపోయింది డన్ అనే టైంలో నా మీద ఇంకొకటి కేసు పెట్టడానికి వచ్చారు అక్కడ.
సార్ ఈ కేసులు అనేవి జనరల్గా జరుగుతూనే ఉన్నాయి.
కరెక్ట్గా ఈ టైంలో జరగటం ఏంటి?
అసలు అంటే యూట్యూబ్లో స్కానర్ పెట్టడానికి రీజన్ ఏంటి సార్? యాక్చువల్గా ఎందుకు పెట్టారు? మీరు చూసి ఏ సపోర్ట్ అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఉంటాయి, కానీ స్కానర్ పెట్టేది మాకు తెలియదు సార్.
సపోర్ట్ కోసం. నాకు నాకు
ఇప్పుడు మేము కూడా సపోర్ట్ అడుగుతాం ఆడియన్స్ నుంచి. ఇప్పుడు మన ఇంటర్వ్యూ ఉంది, ముందుకు తీసుకెళ్ళండి రా, వ్యూవర్షిప్ తీసుకురండి అని సపోర్ట్ అడుగుతాం, కానీ స్కానర్ పెట్టి సపోర్ట్ చేయండి అని అంటే బ్యాంక్ అకౌంట్లలో నిండిపోతాయి కదా సార్.
<laughs> మీరు మీరు నెలకి ఎంతమందికి హెల్ప్ చేస్తారు
మరి ఇదే ఎక్కడ సపోర్ట్ నాకు అర్థం కావట్లేదు. అసలు హెల్ప్ చెయ్యను నేను.
కదా? కాబట్టి మీరు అడగద్దు, అడగవసరం లేదు.
ఉమ్, ఉమ్.
మీ కుటుంబం వరకు వినండి చెప్తాను
నేను నా దగ్గర ఉంటే, ఒక్క నిమిషం నేను మాట్లాడేది, నేను నా దగ్గర నాకు నాకు నా ఫ్యామిలీకి సరిపోను ఎక్కువైతే నేను హెల్ప్ చేస్తా, కానీ మంది దగ్గర నుంచి తీసుకొని హెల్ప్ చేసే అలవాటు నాకు లేదు.
కదా.
ఉమ్.
మీరు రెస్టారెంట్కి వెళ్ళారా?
వెళ్ళాం, ఎందుకు వెళ్ళలేదు?
కారులో ఎప్పుడైనా లాంగ్ ట్రావెల్ చేస్తారా? అంటే out of city, out of
చేసాం, చేసాం.
స్టేట్ చేసి ఉంటారు కదా, టోల్ గేట్స్ వస్తాయి, ఫాస్ట్ ట్యాగ్ అంటారు, రోడ్ ట్యాక్స్ కట్టించుకుంటారు.
చేసాం. చేసాం. హ్మ్. అవును.
ఎందుకు కడుతున్నారు?
హ్మ్.
మీ కారు, మీ డ్రైవరు, మీ డీజిల్, మీ ప్రయాణం, మీరు ఎందుకు డబ్బు కట్టారు?
హ్మ్. హ్మ్.
రోడ్డు రోడ్కి ట్యాక్స్ ఎందుకు కట్టారు? సరే సరే వదిలేసేయండి.
హ్మ్.
నెక్స్ట్ ఇంకోటి, రెస్టారెంట్కి వెళ్తే మీ డబ్బుతో మీ మీరు జర్నీ చేసి వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హోటలోడు వండాడు, వడ్డిస్తాడు.
హ్మ్. హ్మ్.
వండినందుకు వడ్డించినందుకు వండినందుకు డబ్బులు ఇస్తారు, వడ్డించినందుకు టిప్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
తినేది మీరు, వడ్డించేది వాడు, వండింది వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జిఎస్టీ ఎందుకు కడుతున్నారు?
అయ్యో! కట్టకపోతే ఎలా సార్ మరి?
ఎందుకు? వై జిఎస్టీ?
అయ్యో! అంటే ఇప్పుడు అన్
ప్రభుత్వం వాడు వచ్చి రెస్టారెంట్లో భోజనం వండాడా?
ఒక్క నిమిషం. అంటే ఇప్పుడు మనం అక్కడ తినాలంటే జీఎస్టీ పే చేయాలి.
ఎందుకు పే చేయాలి?
అంటే మీరు మీరు కాదు ఒక్క నిమిషం.
What is G S T?
మీరిప్పుడు హెల్ప్ చేయాలంటే స్కానర్ అవసరమే అంటారా? దానికి దీనికి లింక్ పెడుతున్నారా?
అదే చెప్తున్నా నేను చెప్తుంది. దానికి దీని లింక్ ఏంటంటే, ఒక ప్రభుత్వం నడవాలంటే ప్రజల డబ్బుతో నడవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం తిన్నా డబ్బు కట్టాలి, బట్టలు కొన్నా డబ్బు కట్టాలి, ప్రయాణం చేసినా డబ్బు కట్టాలి, ఇవన్నీ మనవి.
హ్మ్. హ్మ్.
అయినా ప్రభుత్వాన్ని డబ్బు కట్టాలి. ప్రజలు ఇచ్చే డబ్బుతోనే ప్రభుత్వం తిరిగి మళ్ళీ స్కీముల పేర్లతో నవరత్నాలని, సూపర్ సిక్స్లని, అవని ఇవన్నీ ప్రభుత్వము మరలా ప్రజలకే బిస్కెట్ వేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రభుత్వాన్ని ఎవ్వడు ప్రశ్నించడు.
హ్మ్.
నేను బట్టలు కొంటే ఎందుకు డబ్బు కట్టాలి, నేను రెస్టారెంట్కి వెళ్తే ఎందుకు డబ్బు కట్టాలి, ఎవరు అడగడు.
హ్మ్.
అలాగే ఒక ఆర్గనైజేషన్ రన్ అవ్వాలంటే Abhinay Darshan is not a person.
హ్మ్.
నాది ఒక ఆర్గనైజేషన్, నాది సిపిఎఫ్ అనేది ఒక ఆర్గనైజేషన్.
హ్మ్.
నేనేం చేస్తానంటే అనారోగ్యంతో ఎవరైనా ఎక్కడన్నా ఉంటే వాళ్ళకి డబ్బులు అవసరమైతే డబ్బులు ఇస్తా, పేదోళ్ళకి డబ్బులు ఇస్తా.
హ్మ్. హ్మ్.
నెలకి ముప్పై వేలు నలభై వేలు రూపాయలు నేను పంచుతాను అవసరతలో ఉన్న వాళ్ళకి.
హ్మ్.
నేను ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నా. ఒక ఆర్గనైజేషన్ ఒక వ్యక్తి రన్ చేయాలి అంటే ఒక ట్రస్ట్ కానీ, ఒక మినిస్ట్రీ కానీ, ఒక చర్చ్ కానీ, ఒక టెంపుల్ కానీ, ఒక గవర్నమెంట్ కానీ రన్ అవ్వాలంటే పబ్లిక్ ఫినాన్షియల్ సపోర్ట్ ఉంటే తప్ప ఇవి నడవవు, ఇవి ముందుకెళ్ళవు.
హ్మ్.
నాది ఒక సంస్థ కాబట్టి నేను ప్రజల నుంచి తీసుకుంటున్నాను, ప్రజలకు సహాయం చేస్తున్నాను.
అబ్బబ్బా! ఎంత తెలివైన వాళ్ళంటే నేనేమో అనుకున్నాను. అంటే వీడియోస్‌లో చూసి దీనికి ఎక్కడికెక్కడికి లింక్ పెట్టారంటే అందుకే పాస్టర్ అయినారేమో అని అనిపిస్తుంది నాకైతే ఇప్పుడు చూస్తుంటే.
<laughs> లేదు లేదు, పాస్టర్కి చాలా తెలివిగా కాదండి.
లేదు లేదు. మీరు చాలా తెలివిగా చాలా లాజికల్‌గా లే ఏమంటారు కదా!
మీరు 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 అన్న మాట నచ్చింది నాకు, లాజికల్గా మాట్లాడతాను నేను.
లేదు లేదు. లాజికల్‌గా మాట్లాడినా గూడా ఇప్పుడు, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రిలేటెడ్ మనం మాట్లాడుకుంటున్నాం జనరల్‌గా.
ఓకే.
కేస్ అయింది అనంటే మిగిలిన వాటికి పెట్టొచ్చేమో గానీ నిజంగా Scanner పెట్టడం అనేది మీ మీద మాకు ఎంతో కొంత అభిమానం ఉన్నా అదొక నెగటివిటీ కనిపిస్తుంది నాకు మీ దగ్గర.
<clears throat> ఎవరికి
నాకు ఈవెన్ నాకే కనిపిస్తుంది. స్కానర్ ఎందుకు పెట్టి డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారని.
కదా? ఎందుకు మీకు నెగిటివ్ కనిపిస్తుందంటే అభినయ్ దర్శన్ అంటే ఇన్ అండ్ అవుట్ మీకు తెలియదు కాబట్టి.
హ్మ్. ఇన్ అండ్ ఔట్ తెలియదు. అక్కడ ప్రజల సొమ్ము అంటున్నారు. కట్ చేస్తే నేను ఇవన్నీ నడపాలంటున్నారు.
అవును.
ఇప్పుడు మళ్ళీ నన్ను అదే క్వశ్చన్ అడిగారు. మీరేమైనా హెల్ప్ చేస్తున్నారంటే చేయట్లేదు. ఎందుకంటే ఆ!
నేను రెండో ప్రశ్న అడుగుతాను.
అడిగ అడగండి.
అడిగేవాడికి నాకు బాధ లేదు, ఇచ్చేవాడికి బాధ లేదు, నా నుంచి నా నుంచి సహాయం పొందుకునేవాడికి బాధ లేదు.
హ్మ్. లేదు. మధ్యలో మీకెందుకు? <laughs> మీకే
నేను మీకెందుకు అని మాత్రమే కాదు, మీలాగా కొన్ని వేల మంది ఉన్నారు.
ఆ!
అంటే వీడు ఎందుకు డబ్బులు అడుగుతున్నాడు, వీడెందుకు ఫోన్పేలు పెడుతున్నాడు, వీడెందుకు క్యూఆర్ కోడ్ పెడితే అకౌంట్ నెంబర్ ఎందుకు పెడుతున్నాడు అంటే, అరే నాకు ఇచ్చేవాళ్ళు ఉన్నారు భయ్, అభినయ్ దర్శన్కి సపోర్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును సార్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్. ఇచ్చేవాళ్ళున్నారు. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు సపోర్ట్ చేద్దామంటే నన్ను డోర్స్ ఓపెన్ చేయాలి కదా.
ఆ! ఓకే. అందుకని ఇలా చేస్తున్నారనమాట.
ఇప్పుడు ఇచ్చేవాడికి లేని బాధ, తీసుకునేవాడికి లేని బాధ, మరలా నేను ఇస్తుంటే సహాయం పొందుకునేవాడికి లేని బాధ ఎందుకు మధ్యలో కొంతమందికి వస్తుంది?
హ్మ్. ఆ! కోతి లేని బాధ కొమ్మకొచ్చినట్టు అట్లాగే ఉంది.
అంటే ఇదంతా ఏంటంటే, అరే వీడు నిన్నగాక మొన్న వచ్చాడు, అప్పుడే డబ్బులు వచ్చేస్తున్నాయి, అప్పుడే ఫేమ్ అయిపోయాడు, అప్పుడే ఎక్కడెక్కడికో కనిపించేస్తున్నాడు, అప్పుడే ఫాలోయింగ్ వచ్చేసింది.
హ్మ్. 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 లేదు లేదు. మీకు మంచి పీఆర్ టీమ్ ఉన్నారు. మంచి యూట్యూబ్ పెట్టుకోవాలని, సోషల్ మీడియాని ఎలా వాడాలని మీకు నాలెడ్జ్ ఉంది యాక్చువల్‌గా.
ఉన్నారు. ఎందుకు లేదండి, నేను చదివిన యానిమేషన్ ఇంజనీరింగ్, నేను ఎడిటింగ్ చేస్తాను, డిజైనింగ్ చేస్తాను, గ్రాఫిక్స్ చేస్తాను.
ఉంది. అందుకనే ఉంది కాబట్టి చాలా ఫాస్ట్‌గా వచ్చేసారు. హ్మ్. హ్మ్.
నేను సినీ ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తిని. నేను సినీ ఫీల్డ్లో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎక్స్పీరియన్స్ నాకు ఉంది.
హ్మ్. అదే సార్. ఆ తెలివితేటలన్నీ ఇక్కడ వాడుతున్నారు అంటున్నాను.
ఇవి ఇది ఇది పాస్టర్గా పాస్టర్గా అయిన తర్వాత రాలేదు నాకు ఇవి, మొదటి నుంచి నాకు వచ్చి ఇవన్నీ.
ఆ! బిఫోర్ నుంచే ఉన్నాయి. హ్మ్. సరే.